ఏంటయ్యా ఎక్కడికి వచ్చావు?
మా వాడిని ఎందుకు అరెస్ట్ చేసావో చెప్పు.
డాడీ.
అది నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
చెప్పాలి, ఎందుకంటే నేను వాడి తండ్రిని.
చెప్తాను, కానీ ఇక్కడ కాదు, రేపు కోర్టులో. రంజిత్, ఎఫ్ఐఆర్ రెడీ చేయి.
సార్. Yes sir.
Daddy, ఇంకా అతన్ని పట్టుకోలేదా?
ఏంటమ్మా నా గురించి ఏమనుకుంటున్నావు? లోపల చూడు.
ఏడి మీరా? డాడీ, నేను చెప్పిన వ్యక్తి ఇతను కాదు. మా కాలేజీలో నల్లగా దొన్నపోతులా ఒకడు ఉంటాడు, వాడి పేరు బోసు.
అది కదమ్మా, నువ్వు సుబ్రహ్మణ్యం కొడుకు అని చెప్పావు కదా, అతనే ఈ బోసు, వీళ్ళబ్బాయి.
ఈయన వీళ్ళబ్బాయి బోసా? నేనే అపార్థం చేసుకున్నాను.
అలాగా. ఏ కానిస్టేబుల్, అతను వదిలేసే.
బాబు, నేను ఈ పరిస్థితుల్లో చూడవలసి వస్తుంది అనుకోలేదు.
It's okay dad, రండి వెళ్దాం.
I'm extremely sorry అండి.
పర్వాలేదు.
మిస్టర్ సుబ్రహ్మణ్యం, మీ అబ్బాయిని తీసుకెళ్ళొచ్చు.
1 minute.
Daddy.
Mister రాఘవరావు, వెనక ముందు ఆలోచించకుండా నా కొడుకుని స్టేషన్ దాకా లాక్కొచ్చావే, వాడికి తగిలిన దెబ్బలకి నాకు జరిగిన అవమానానికి సమాధానం చెప్పు, అప్పుడు తీసుకెళ్తాను.
చూడు, నేను పోలీస్ ఆఫీసర్ని, అనుమానం వస్తే ఎవరైనా పట్టుకుంటాను, కొడతాను. నీకు సమాధానం చెప్పాల్సిన పని లేదు.
పోరాని. నేనేమన్నా దొంగసారా కాచి మామూలు ఇచ్చే కాంట్రాక్టర్ అనుకున్నావా? మర్యాదగా మా క్షమాపణ అడుగు.
ఏది మా సారు క్షమాపణ చెప్పాలా? ఎవరు
వద్దు, వదలండి. నాన్న, తప్పు చేసింది నేను, నన్ను క్షమించండి ప్లీజ్.
నా కొడక.
చిన్నపిల్ల, ఆ పిల్లకు ఇంగిత జ్ఞానం కూడా నీకు లేదురా. నీ పవర్ ఏంటో నువ్వు చూపించావు, నా పవర్ ఏంటో నేను చూపిస్తాను.
పదండి
I say get out.
నాన్న,
మీరా బోసు, వాడి పేరేంటో నోట్ చేస్తున్నారా?
మీరు పదండి.
శాతం చేసుకో బాబాయ్.
పోటుగాడు.
నాన్న, ఎందుకు మూర్ఖంగా ప్రవర్తించారు? తప్పు చేసింది మనమైనప్పుడు సారీ చెప్పడంలో తప్పే ఉంది.
పోవేంటికి, పోయింటికి.
మంత్రి గారు నమస్తే. పోలీస్ అయినంత మాత్రం ఇష్టాన్ని ప్రవర్తిస్తాడా? ఐజీ గారితో నేను అన్ని విషయాలు మాట్లాడాను సార్. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను సార్.
నమస్తే అంకుల్.
నువ్వా?
Please uncle, please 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 uncle, I'm very sorry uncle. నా తొందరపాటు వల్ల ఆయన దెబ్బలు తిన్నారని రాత్రంతా నేను నిద్రపోలేదు. ఒకే ఒకసారి ఆయన్ని చూసి వెళ్ళిపోతాను అంకుల్.
వద్దమ్మా, జరిగిన రాద్ధాంతం చాలు. నువ్వు పేరు చెబితేనే ఇంత జరిగింది, ఇక నువ్వు వాడితో మాట్లాడితే తలుచుకుంటేనే భయం వేస్తుంది. నువ్వు వెళ్ళరామ్మా.
అంకుల్, అంకుల్ ప్లీజ్ అంకుల్, నన్ను కొంచెం అర్థం చేసుకోండి. ఆయన్ని ఒకే ఒకసారి చూసి సారీ చెప్పి వెళ్ళిపోతాను.
అదేదో పోలీస్ స్టేషన్లోనే చెప్పావుగా, మళ్ళీ ఎందుకు? అది చాలు, ఇంకేమీ చెప్పక్కర్లేదు.
అంకుల్ మాట్లాడతాను, ఎవరు తట్టు చెప్పినా ఆయన మాట్లాడి తీరుతాను. ఆయనతో మాట్లాడే హక్కు నాకుంది. బాస్, బాస్ ఎక్కడున్నారు? బాస్, బాస్, బాస్! ఆ దేవుడే దిగు చాటుకున్నా నా గుండెల్లో గూడు కట్టుకున్న మిమ్మల్ని నా నుంచి ఎవరు విడదీయలేరు. I love you boss, I love you boss, I love you, I love you.
Swapna,
I love you.
I love you, I love you, I love you.
Sir.
Yes, you can go.
ఏమిటండి డ్యూటీకని బయలుదేరి ఇంకా కూర్చునే ఉన్నారు? ఈరోజు వెళ్ళరా? ఏమండి, మిమ్మల్ని సస్పెండ్ చేశారా?
లక్ష్మి, నా సర్వీసులో మొట్టమొదటిసారిగా బ్లాక్ మార్క్ తెచ్చిన ఆ సుబ్రహ్మణ్యం వాడి కొడుకుని నేను విడిచిపెట్టను. వాడి పవరేమిటో వాడు చూపించాడు, నా పవరేమిటో ఇక ముందు నేను చూపిస్తాను.
వచ్చిన తర్వాతే నాకు రాఘవరావుకి మధ్య పగ పెద్దదైంది. అయితే ఆ టైంలోనే నీకు రమ్యకి అనురాగం పెరిగింది. నీకోసం పరువు మర్యాదలు వదిలేసి ఏం జరుగుతుందని కూడా ఊహించకుండా అతన్ని పిల్లని అడుగుదామని వెళ్ళాను. కానీ అతను బాగా అవమానించాడు. వేరే దారి లేక మీ ఇద్దరిని ఒకటి చెయ్యాలని రిజిస్టార్ ఆఫీస్ తీసుకెళ్ళాను.
Thank you.
పెళ్లి కొడుకు తరఫున ఎవరు సంతకం చేస్తారు?
కన్న తండ్రి నేనున్నానండి, నేను చేస్తాను.
పెళ్లి కూతురు తరఫున?
అన్నయ్య నేనున్నా కదండి.
అన్నయ్య అంట.
బాబు, ఎంత రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నా మన సంప్రదాయం ప్రకారం తాళి కట్టు.
ఊరుకోరా. Thanks అండి, మేము వెళ్ళొస్తాం.
మళ్ళీ నా పెళ్ళికి వస్తాంలేండి.
చాలా thanks sir. Come.
ముందు కారెక్కండి. మిస్టర్ రాఘవరావు,
ఏమే నీకేం పోయే కాలమే? పెద్దవాళ్ళ మీ బతికే ఉండగా ఏదో దిక్కు దివాణా లేని అనాథలాగా ఈ వెధవను పెళ్లి చేసుకుంటావా?
నోరు పారేసుకోకు. చట్ట ప్రకారం వాళ్ళిద్దరికి పెళ్ళైంది. ఇప్పుడు ఆ అమ్మాయిని లాక్కెళ్ళడానికి కానీ కొట్టడానికి కానీ నీకు ఏ అధికారం లేదు తెలుసా?
సాక్షి సంతకం చేసింది ఎవరో తెలుసా? నేనే.
నోరు
నాన్న, నా ఇష్ట ప్రకారమే ఈయన నన్ను పెళ్లి చేసుకున్నారు. పాత పగల్ని మనసులో పెట్టుకుని దయచేసి నా జీవితాన్ని నాశనం చేయకండి.
మీదే. నీకు కాబోయే భర్త ఇతను. వీడు నీ మెల్లో కట్టిన తాళిని తెంచి మరుక్షణమే నీ మెల్లో తాళి ఈ రంజిత్ చేత నేను కట్టిస్తాను.
ఏంటి ఏంటి దౌర్జన్యం? బాసు బాసు బాసు, ఒరే బాసు బాసు బాసు, ఒరే బాసు, ఏ
పోరా.
వదలండి నాన్న.
ఎక్కువ ఎక్కువ ఎక్కువే ఈ పని.
స్వప్న
కూర్చోవే, కూర్చోలేక.
Swapna, Swapna, Swapna,
కూర్చో.
sir sir please sir, sir, Swapna, Swapna, sir వదిలేండి సార్, సార్, స్వప్న.
ఎంత ప్రమాదకర స్థితిలో పడున్నావో తెలుసా బాబు? నువ్వు అసలు బతుకుతావని అనుకోలేదు. అలాంటి ప్రాణాపాయ స్థితిలో నేను ఆసుపత్రిలో చేర్పించాను. ఇలా చూడు, ఏ డాక్టర్లు నిన్ను కాపాడలేదు, నీ మంచి మనసే నిన్ను కాపాడింది. అయినా గతంలో జరిగింది ఏది నీ జ్ఞాపకం లేదు. ఏదంటే జ్ఞాపకం ఉందా? ఉందా? అంతెందుకు, నేను నీ తండ్రిని డాక్టర్ చెప్తేనే నీకు తెలిసింది. బాబు, ఆ స్వప్న కోసమేగా నువ్వు దెబ్బలు తిని ఆసుపత్రిలో చేరు. 2 ఏళ్ల పాటు మంచం మీద పడున్నావు. నీ ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిందన్నావుగా. ఆ అమ్మాయి నీ ఆరోగ్యం గురించి ఒక్కసారి వచ్చి తెలుసుకుందా?
అది
రావక్కర్లేదయ్యా, కనీసం ఫోన్ చేసి అడుగుండొచ్చుగా.
ఓకే డాడీ, తను రాలేదు సరే, మీరైనా వెళ్ళి తను ఎలా ఉందో ఏమైనా కనుక్కోవచ్చు కదా.
ఎందుకు? నేను ఎందుకు వెళ్ళాలి? ఊరుకోరా. ఆమె కోసం నువ్వు దెబ్బలు తిని పడుంటే నిన్ను ఈ స్థితిలో వదిలేసి నేను ఆమెను చూసి రావాలా? పోరా.
సరే డాడీ, నాకు నయమైన తర్వాత నేను స్వప్న అనే అమ్మాయిని చూసినట్టు కానీ, ప్రేమించినట్టు కానీ, పెళ్లి చేసుకున్నట్టు కానీ మీరైనా నాతో చెప్పుండొచ్చు కదా.
చెప్పుండొచ్చు. నువ్వు ఆ మెడలో తాళి కట్టి 10 నిమిషాలు కూడా కాకుండా ఆ తాళి తెంపి పారేసి ఎవడది బా ఇన్స్పెక్టర్ ఆ రంజిత్కి ఇచ్చి పెళ్లి చేస్తా అన్నాడు వాళ్ళ నాన్న. ఒకవేళ అలా చేసుంటాడేమో అనుకున్నాను, అందుకే 2 ఏళ్ళుగా చూడడానికి రాలేదని చెప్పకుండా వదిలేశాను. అంతేకాదు బాబు, పాత విషయాలు ఏవి నీకు గుర్తుకు రాకూడదు. అదే మంచిదని డాక్టర్ గారు చెప్పారు. నాకు నీ ప్రాణాలే ముఖ్యం, వాటి ముందు ఏది ముఖ్యం కాదు, అందుకే చెప్పలేదు.
సరే డాడీ, ఇప్పుడు స్వప్న వచ్చింది కదా, తనకే సమాధానం చెప్పను.
2 ఏళ్ల తర్వాత వస్తే మనం మాత్రం ఏం చేయగలం?
దానికి కారణం
కారణం ఏదైనా కావచ్చు. మీ ఇద్దరికీ పెళ్లి జరగడానికి ముందే తను వచ్చి నువ్వు తన మెడలో కట్టిన తాళి నాకు చూపించుంటే పంతాలు పట్టింపులు మానేసి మీ ఇద్దరిని నేను కలిపి ఉండేవాడిని. ఇప్పుడు పరమేశ్వరితో పెళ్లి అయ్యాక నీ దగ్గరికి వచ్చి నేను నీ పెళ్ళానంటే ఏమిటి అర్థం? ఇలా చూడు, తను నీతో జీవితం పంచుకోవడానికి రాలేదు, నీ జీవితం నాశనం చేయడానికి వచ్చింది. అది తనుగా వచ్చి ఉండదు, వాళ్ళ నాన్నే పంపించుంటాడు. ఇదిగో చూడు బోస్, నిన్నే నమ్ముకుని వచ్చిన అమాయక పిల్ల పరమేశ్వరి, ఆమెకు జీవితాన్ని ఇవ్వు. జరిగిందంతా పీడకలనుకుని పూర్తిగా మర్చిపో. నా మాట విను.
మరి ఆ స్వప్న?
దాని గురించి నువ్వేం పట్టించుకోకు. వాళ్ళ నాన్న కుట్ర పన్నా సరే, చట్ట ప్రకారం వచ్చినా సరే నేను చూసుకుంటాను. మీరు ఇక్కడ ఉంటేనే కదా సమస్య. మాట్లాడకుండా ఇక్కడి నుంచి మన గెస్ట్ హౌస్కి వెళ్ళిపో. మన ప్రసాద్ గారిని కూడా తీసుకెళ్ళు.
డాడీ,
మిమ్మల్ని వెళ్ళమని చెప్పానా? నేను చూసుకుంటాను, వెళ్ళు.
అమ్మా ఏంటి బాసు నువ్వు బండి ఎంత స్పీడ్గా తోలావు? నీ స్పీడుకు నాకే నడుము విరిగిపోయింది.
ఏ
అమ్మో, ఇక పరమేశ్వరి పరిస్థితి ఏంటో లోపలికి తీసుకెళ్ళి చూడు.
రే, ఇంకో వారం రోజులు చూడు, పరమేశ్వరి నాకన్నా బ్రహ్మాండంగా డ్రైవ్ చేస్తుంది.
ఆ తర్వాత నాకు కూడా ట్రైనింగ్ ఇవ్వు. ఇదిగో వాచ్మ్యాన్, నేను బాసు సిస్టరు ముగ్గురు తినడానికి భోజనం రెడీయా?
రెడీగా ఉందండి.
ఏమేమి వెరైటీస్ చేయించావు?
కోడి కూర నుంచి లేడి కూర వరకు తయారు చేయించారండి. చేసిన అమ్మాయి కదండి, వంటలు సూపర్గా ఉన్నాయండి.
లేడీ మాంసం తింటే లోపల దోస్తారయ్యా.
ఓ,
అవును, ఈ వంట చేసే లేడీకి ఎంత వయసు ఉంటుంది?
నేను కూడా మీలాగే ఆవేశపడి ఒకసారి అడిగానండి. లాగి ఒకటి ఇచ్చిందండి. గోబే కాదండి, ఆశ కూడా పోయిందండి.
ఇంకా నయం నాకు ముందే చెప్పావు, లేకపోతే నా చెవులు పోయాయి. లగేజ్ తీసుకుని ఫాలో మీ. ఆ బొమ్మ ఇక్కడ ఉందా? ఆ రోజు బాస్ వేసిన డ్రాయింగ్ ఏమైందా అనుకున్నాను, అది ఇక్కడికొచ్చి తేలిందనమాట. పరమేశ్వరి, ఈ డ్రామా.
ఏంటి మీ కాళికాపురం మహాశక్తిని ఇక్కడికి షిఫ్ట్ చేసావా?
ఆ మహాశక్తిగా నాకు ఈ భాగ్యాన్ని ఇచ్చింది ఆ దేవత నేను ఎలా మర్చిపోగలను?
అయితే ఈ భాగ్యం అంతా మా బాసు వల్ల కాదనమాట.
రేయ్ ప్రసాద్, 3 ముళ్ళేసి 3 రోజులు కూడా కాలేదు, అంతలోనే విడదీద్దాం అనుకుంటున్నావా?
రేయ్, ఈ ప్రసాద్ ఎప్పుడు విడదీయడరా, కలపడానికే చూస్తాడు. సిజరింగ్ సిస్టమే లేదు. సిస్టర్, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, దీని సంగతి చూడు.
ఇదిగో ఇప్పుడే తీసుకొస్తాను.
That's good.
కొంచెం ఉండండి, పెరుగు తీసుకొస్తాను.
భోజనం ఎలా ఉందిరా?
అందరూ 6 రుచులు అంటారు కానీ నాకు 16 రుచులు కనపడుతున్నాయిరా.
నేను అనుకున్నది అలాగే చెప్పావు.
నువ్వు అలా అనుకుంటావనే నేను ఇలా చెప్పా.
నేను ఒకటి చేద్దాం అనుకుంటున్నాను.
ఏంటి, నీ ఆకు కూడా నాకు ఇచ్చేస్తావా?
భోజనం పెట్టిన చేతికి ముద్దిద్దాం అనుకుంటున్నాను.
ఇవ్వండి, ముద్దివ్వండి.
ఏంటి బాసు ఇది? రాదనుకున్న ఆల్మెట్టి వాటర్ సడన్ గా వచ్చినట్టు స్వప్నిట్ట వంట మనిషిలాగా వచ్చి నిలబడింది ఏంటి? నాకు అదిరింది అనుకో. రాదలుచుకుంటే వంట మనిషిగా రావడం ఎందుకు, పెళ్ళంగానే రావచ్చుగా.
మా నాన్న అనుకున్నట్టు తను ఏదో ప్లాన్ వేసుకుని ఈ గెస్ట్ హౌస్కి వచ్చింది.
మీరు అనుకుంటున్నట్టు, మీ నాన్నగారు అనుకుంటున్నట్టు నేనేది ఇక్కడ ప్లాన్తో రాలేదు. మీతో కాపురం చేద్దామని వచ్చాను.
కాపురం చేద్దాం అనుకున్న నువ్వు అప్పుడే వచ్చిండొచ్చు కదా. 2 ఏళ్ళు ఏమైపోయినట్టు? నన్ను ఎందుకు చూడడానికి రాలేదు?
2 సంవత్సరాలుగా నేనెందుకు మిమ్మల్ని కలవలేదు, మీరెందుకు నన్ను కలవలేదని ఒకళ్ళ మీద ఒకళ్ళ నిందలు వేసుకోవడం కంటే ఇప్పుడు జరగవలసింది ఆలోచిద్దాం.
జరగవలసిందంటే ఇప్పుడు ఏం చేద్దామని?
మనం కలిసి కాపురం చేయాలి.
ఎలా కుదురుతుంది?
ఎందుకు కుదరదు?
స్వప్న, స్వప్న, ఓ అమాయకురాల్ని పెళ్లి చేసుకుని తన భర్తగా జీవిస్తున్న నేను ఇప్పుడు నీతో ఎలా కాపురం చేయగలను?
మీరేనా ఇలా మాట్లాడేది? మీకోసం మా వాళ్ళందరినీ వదులుకుని మీతో తాళి కట్టించుకుని ఒక్కరోజు కూడా మీతో కాపురం చేయకుండా మన పెళ్ళైన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీరు ఎప్పుడు వస్తారా అని మీకోసం ఎదురు చూస్తున్న నన్ను చూసి ఇలా మాట్లాడొచ్చా?
స్వప్న, నీకు నా పరిస్థితి అర్థం కావట్లేదు. గంగతోనూ పార్వతితోనూ ఇద్దరితోనూ కాపురం చేయడానికి నేనేమన్నా శివుణ్ణా?
మీరు నా దృష్టిలో దేవుడేనండి. మీరు శివుడని ఒప్పుకుంటే పరమేశ్వరితో కలిసి నేను గంగగా ఉంటాను.
అది ఎలా కుదురుతుంది బాసు? పరమేశ్వరే రెండో పెళ్ళామని స్వప్నకు తెలుసు, కానీ స్వప్నే మొదటి పెళ్ళామని పరమేశ్వరికి తెలియదుగా. అలా తెలిసిందనుకో అది చచ్చూరుకుంటది. ఒకదానికి లైఫ్ ఇవ్వడం కోసం ఇంకో దాన్ని చావమంటావా?
రేయ్ రేయ్ ప్రసాద్, ఇప్పుడు నన్నేం చేయమంటావు?
ఆ విషయం నాకు వదిలేయి, నేనున్నానుగా బాసు. స్వప్నను ఈ ఇంటి నుంచి Wait and see.
ఏం చేస్తావు?
ఈ కథలన్నీ నా దగ్గర కాదు. సీతను కనిపెట్టి రాముడితో కలపడానికి ఆంజనేయుడు దూతగా వచ్చాడు, అది న్యాయం. నా బోస్ దగ్గర నుంచి నన్ను విడదీయడానికి నువ్వు దూతగా వచ్చావో చంపేస్తాను.
ఎందుకంటే నా పెళ్లికి నువ్వే సాక్షి సంతకం పెట్టావు, తన పెళ్లిని నువ్వే దగ్గరుండి సాక్షిగా జరిపించావు. చట్ట ప్రకారం నేను కోర్టుకు వెళ్ళానంటే దానికి 7 సంవత్సరాలు, దీనికి 7 సంవత్సరాలు, మొత్తం 14 సంవత్సరాలు నువ్వు ఓచలు లెక్క పెట్టాలి. అది ఇది చెప్పి నన్ను తరివేయాలని చూస్తే పరమేశ్వరి దగ్గరికి వెళ్ళి నేనే ఆయన మొదటి భార్యనని నిజం చెప్పేస్తాను.
I'm sorry sister, నువ్వు అలాంటి కీలకమైన నిర్ణయాలు తీసుకుని నాకు అన్యాయం చేయొద్దు. నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్లకుండా కాపాడే బాధ్యత నాది.